Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఆలయాల్లో గంటలు ఎన్నిసార్లు కొట్టాలి? పురాణాల ప్రకారం ఆలయాల్లో ఉండే గంటను 7 సార్లు కొడితే మన శరీరంలో ఉన్న 7 చక్రాలు ఉత్తేజం అవుతాయట. అంతేకాదు, మెదడు కుడి ఎడమ భాగాలు రెండూ కొంతసేపు ఏకమవుతాయట. దీంతో మన మనస్సుకు ప్రశాంతత కలిగి ఏకాగ్రత పెరుగుతుందట. గంటను మోగించడం వల్ల ఆ ప్రాంతంలోని గాలిలో ఉండే క్రిములు నాశనం అవుతాయి. అలాగే గుడిలో తీర్థం ఎందుకు ఇస్తారో తెలుసా? ఆలయాలకు వెళ్ళినప్పుడు దైవ దర్శనం అనంతరం పురోహితులు అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం, పాదోదకం పావనం అనే మంత్రాన్ని చెబుతూ తీర్థాన్ని 3 సార్లు చేతిలో వేస్తారు. అమృత సమానంగా భావించే తీర్థంలో పంచామృతాలు, తులసి దళాలు, సుగంధ ద్రవ్యాలు, మంత్రశక్తులు ఉంటాయి. వీటి వల్ల ఆ తీర్థం అత్యంత పవిత్రంగా మారుతుందని పురోహితులు చెబుతున్నారు. అకాల మరణాన్ని తప్పించే శక్తి, రోగాల నివారణ అయిన తీర్థాన్ని స్వీకరించి భక్తుడు స్వచ్ఛమైన మనసుతో దేవునిపై దృష్టి ఉంచాలని పండితులు చెబుతారు. 3 సార్లు ఇచ్చే తీర్థంలో మొదటిసారి తీర్థం తీసుకుంటే శారీరక మానసిక శుద్ధి జరుగుతుంది. రెండవసారి తీసుకుంటే న్యాయ ధర్మ ప్రవర్తనలు చక్కదిద్దుకుంటాయి. ఇక మూడోసారి తీసుకునేటప్పుడు పరమేశ్వరుడి పరమపదం అనుకుని తీసుకోవాలి. వీటిని సేవించడం ద్వారా కనిపించే కనిపించని రోగాలు కూడా త్వరలో నయమవుతాయని పురాణాలు చెబుతున్నాయి. తీర్థం 3 సార్లు తీసుకున్నప్పుడు కూడా కుడి చేయి కింద ఎడమ చేయిని ఉంచి తీసుకోవాలి. కుడి చేయి చూపుడు వేలు బొటన వేలిని మడిస్తే ముద్ర వస్తుంది. ఆ ముద్రలో తీర్థాన్ని తీసుకోవాలని వేద పండితులు చెబుతున్నారు. అలాగే పూజలో పువ్వులను ఎందుకు వినియోగిస్తారు? ప్రకృతిలో అందమైన సృష్టి పువ్వులు. అందుకే వీటిని మనం చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాం. అంతేకాకుండా మరో విషయం ఏమిటంటే పువ్వులు ఉన్న చోట సానుకూల శక్తులను అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రతికూల శక్తులేవి ప్రవేశించలేవు. అందుకే పువ్వులను పూజలోనే కాకుండా శుభ సందర్భం ఏదైనా వాడుతూ ఉంటాం. ఎవరైనా ఆసుపత్రిలో ఉన్నా కూడా త్వరగా కోలుకోవాలంటూ పూల బుకే ఇస్తాం. అలాగే వేడుక ఏది ఎలాంటిదైనా పువ్వులతో ఆ ప్రదేశాన్ని అలంకరిస్తూ ఉంటాం. అది పువ్వులకు ఉండే గొప్పతనం. అయితే దేవుడి పూజలో మాత్రం వాడిపోయినా నలిగిపోయినా కాడలేని పువ్వులను వాడకూడదు.
మరియు సూర్యదేవుడిని పూజిస్తే కలిగే ప్రయోజనాలు: సమస్త జీవరాశికి ఆహారాన్ని అందించేది సూర్య భగవానుడే అని శాస్త్రం చెబుతోంది. అందుకే సూర్యారాధనకు వారాల్లో తొలి వారమైన ఆదివారాన్ని కేటాయించారు పెద్దలు. ముందుగా సూర్యునికి ఆర్ఘ్యం ఇచ్చి పూజ ఆరంభించాలని శాస్త్రం చెబుతోంది. ఆదివారం రోజు చేసే సూర్య ఆరాధన కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. ప్రతిరోజు కాలకృత్యాలు తీర్చుకొని స్నానమాచరించి ఓ రాగి పాత్రలో జలాన్ని తీసుకొని సూర్యునికి ఎదురుగా నిలబడి 3 సార్లు దోసిట్లో నీళ్లు పోసుకొని ఆర్ఘ్యం ఇవ్వాలి. సూర్యోదయం సమయంలో సూర్యునికి ఆర్ఘ్యం ఇచ్చి సూర్యునికి ఎదురుగా నిలబడి 12 సార్లు సూర్య నమస్కారాలు చేయడం వలన దారిద్ర్య బాధలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అనంతరం సూర్యునికి ఇష్టమైన పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఆదివారం సూర్య ఆరాధన చేసేవారు నియమనిష్టలతో ఉండాలి. ఈరోజు మద్య మాంసాలు స్వీకరించరాదు. బ్రహ్మచర్యం పాటించాలి. ఆరోగ్య ప్రదాత, ఆహార ప్రదాత సూర్య భగవానుని నియమనిష్టలతో పూజిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం వృద్ధి చెందుతాయని శాస్త్రం చెబుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.